ఇందిరమ్మ ఇల్లు. సో ఇందిరమ్మ ఇల్లు గురించి మనం ఎంతగానో ఎదురు చూస్తున్నాం కదా. నాలుగు వందల నుంచి అరవై ఆరు వందల చదరపు అడుగుల లోపే. సో ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఈ మళ్ళీ ఒక లిటిగేషన్ పెట్టిరు. ముందుగా ఏం చెప్పారంటే డెబ్బై రెండు ఎన్నో చదరపు అడుగులు, నలభై ఎనభై చదరపు అడుగులకు లోపల కట్టద్దు, దానిపైన ఎంత కట్టినా సరే అని చెప్పేసి ఏదో చెప్పారు. సో ఎవరు నచ్చినట్టు వాళ్ళు కట్టుకోవచ్చు అని ఇప్పుడు ఒక లిటిగేషన్ పెట్టిరు. అది ఎంతో చూద్దాం ఒకసారి. ఇందిరమ్మ ఇళ్లపై గృహ నిర్మాణ శాఖ అధికారుల నిబంధనలు. పలు చోట్ల పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులు ఇందిరమ్మ ఇంటి నిర్మాణాన్ని నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణం లోపే నిర్మించుకోవాలని ప్రభుత్వం షరతు పెడుతుండటంతో పలువురు లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. సో ఏందట, నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపే నిర్మించుకోవాలి అని ఇప్పుడు కొత్త నిబంధన పెడతారు. ఫస్ట్ ఏం చెప్పారు, నాలుగు వందల ఆరు వందల చదరపు గజాల వరకు ప్రభుత్వం పైసలు ఇస్తుంది, దానికి అంతకు మించి కూడా వీళ్ళు కావాల్సిన వాళ్ళు ఎంత ఇల్లు కట్టుకున్నా కూడా వాళ్ళకి సహకరించారని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. మళ్ళీ కొత్త దుకాణం ఏంది, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా మొదటి విడతలో రాష్ట్రంలో డెబ్బై వేల ఒక వంద ఇరవై రెండు ఇళ్ల ప్రభుత్వం అనుమతించింది. ఇందులో ఇరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మంది లబ్ధిదారులు పునాది పూర్తి చేసుకున్నారు. ఇందులో సుమారు రెండు వందల ఎనభై మందికి పైగా ఆరు వందల చదరపు అడుగుల పైగానే ఇంటి నిర్మాణాన్ని చేపట్టినట్లు గుర్తించిన అధికారులు మొదటి విడత బిల్లు లక్ష రూపాయల వాటితో విడుదల చేశారు. దీంట్లో రెండు వందల ఎనభై మందికి రెండు వందల ఎనభై మందికి లక్ష రూపాయలు విడుదల అయిపోయినాయి. రెండు వందల ఎనభై మందికి లక్ష రూపాయలు విడుదల అయిపోయినాయి. ఎంత, ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల గజాల లోపల నిర్మించుకున్న వాళ్ళకైతే వచ్చినాయి. అయితే మళ్ళీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం పునాదిలో మార్పులు చేసుకుంటేనే బిల్లు ఓకే నిర్మాణం చేపట్టిన అధికారులు గుర్తించారు. మొదటి విడత బిల్లు లక్ష రూపాయలు విడుదల చేశారు. మళ్ళీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం పునాదిలో మార్పులు చేసుకుంటేనే బిల్లులు అందిస్తామని చెప్తున్నారు. అప్పుడు అలా, ఇప్పుడు ఇలా, ఇలా అయితే ఎలా అంటారు. మరి ఎట్లా, అప్పుడేమన్నారు చూడద్దాం ఒకసారి. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా సొంత స్థలాలు ఉన్నవారు తమకు నచ్చిన విస్తీర్ణంలో నిర్మాణాలు చేసుకోవచ్చని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం పలు సందర్భాల్లో వెల్లడించింది. మోడల్ ఇల్లు ఏవైతే కట్టిరు కదా చాలా మండల కేంద్రాల్లో, మోడల్ హౌసెస్ కట్టినప్పటికీ, మోడల్ ఇల్లు లబ్ధిదారులకు అందుబాటులో వచ్చినప్పటికీ ఎలాంటి నిబంధనలు పెట్టబోమని తెలిపింది. తాజాగా అధికారులు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల మధ్యలోనే ఇంటి నిర్మించుకోవాలని పదే పదే చెబుతుండటంతో ఒక్క నిమిషం, సో పదే పదే చెప్తుండటంతో చాలా వరకు అయితే ఆందోళనకు గురవుతున్నారు. పదే ఓకే ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలతో పాటు తాము కూడా ఇంటికి అదనంగా ఖర్చు చేసుకుంటున్నామని ఇప్పుడు నిబంధనలు విధిస్తే ఎలా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఆరు వందల చదరపు అడుగులు దాటితే బీపీఎల్ పరిధిలోకి రారని అధికారులు అంటున్నారు. ఇక మళ్ళీ కొత్త లిటిగేషన్ పెట్టారు, బిలో పావర్టీ లైన్ కిందికి రారు ఆరు వందల చదరపు గజాలు అంటే పేదోడు ప్రభుత్వం ఏదో సాయం చేస్తుంటే ఓ నాలుగైదు గజాలు ఎక్కువ ఇల్లు కట్టుకుంటే పోయేదేముంది? నువ్వు ఇచ్చిన మోడల్ హౌస్లో ఎంతమంది ఫ్యామిలీస్ వాళ్ళ సంసారం చేసే పరిస్థితి ఉంటుంది. పేదోని కూడా జర పెద్ద కుటుంబం ఉంటుంది. పెద్ద కుటుంబం అంటే డబ్బున్న కుటుంబం కాదు కదా.
ఓ ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు, పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఉంటారు, మగ పిల్లాడు ఉంటాడు. అటో బాత్రూమ్ ఇటో బాత్రూమ్, అటో రూమ్ ఇటో రూమ్ ఉండద్దా? ఏం కలలు పేదోడు కలలు కానద్దా? మిమ్మల్ని ఏమైనా ఎక్కువ పైసలు అడుగుతుండా? మీరిచ్చే ఐదు లక్షలే ఇస్తారు కదా, అంతకంటే ఎక్కువ రూపాయి ఇయ్యరు కదా. మళ్ళీ వానికో వీనికో కొన్ని వార్తలు వచ్చినాయి, వానికి యాభై వేలు ఇవ్వాలి, వీనికి యాభై వేలు అని, ఏం జరుగుతుందో తెలియదు కదా. సో ఇది ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాలి. కింది స్థాయి ఇదంతా కథ కార్ఖానా, ఈ అధికారులు ఏదో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు, కిరికిరి చేస్తారు. ఎంత కట్టుకున్నా వాని స్తోమత తగ్గట్టు వాడే నాలుగు రూపాయలు అప్పు చేసి కట్టుకుంటాడు. ఏమో ఎట్లాగ ఐదు లక్షలు వస్తున్నాయి కానీ ఇంకో ఐదు లక్షలు ఏమన్నా బదులాడి ఎట్లా గూడు వందలేళ్ళు ఉండే ఇల్లు కాబట్టి కష్టపడి ఇంత నాలుగు రూపాయలు అప్పు చేసుకొని కట్టుకుంటాడు, తప్పేముందలా? నువ్వేదో మీదికెళ్ళి నాలుగు వందల గజాలు ఆరు వందల గజాలు దాటితే మీదికెళ్ళి అయ్యే ఖర్చు అంతా నిన్నే భరించమన్నట్టు. This is not fair. ప్రభుత్వం దీని మీద మళ్ళీ పునరాలోచించాలి. అధికారులు ఎవరు నిర్ణయం తీసుకుంటున్నారు? ఆరు వందల చదరపు అడుగులు దాటితే బీపీఎల్ పరిధిలోకి రారని అధికారులు అంటున్నారు. వాస్తవానికి పేదల ఇళ్లను నాలుగు వందల చదరపు అడుగులో నిర్మించాలని ప్రభుత్వం అదనంగా రెండు వందల చదరపు అడుగులకు పెంచిందని హౌసింగ్ శాఖ అంటోంది. మే ఐదవ తేదీలోపు ఇందిరమ్మ ఇళ్ల రెండో జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. సో ఎప్పుడు చూడుర్రి, మే ఐదవ తేదీలోపు ఇందిరమ్మ ఇళ్ల రెండో జాబితా. సో ఇందిరమ్మ హౌస్కి సంబంధించి సెకండ్ జాబితా అనేది మే ఐదు లోపు విడుదల చేస్తారట. ఈ ఈ point note this point. May ఐదవ తేదీలోపు ఇందిరమ్మ ఇళ్ల రెండో జాబితా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇంటి నిర్మాణం నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు ఉండాలనే నిబంధన విస్తృతంగా ప్రచారం చేయాలని జిల్లా యంత్రాంగాలకు గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు ఆదేశాలు ఇస్తున్నారట. చూడు, మరి ఇది మేము వాళ్ళ ఆదేశాలు ఇస్తున్నారు కానీ మేము దాన్ని ఏమంటారు అప్లికేషన్లు ఇస్తున్నాం, మేము మీ దృష్టికి తీసుకెళ్తున్నాం, కలెక్టర్ల దృష్టికి, గృహ నిర్మాణ శాఖ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదలుచుకుంటున్నాం. దయచేసి నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపంటే నిర్మించుకోవాలనే నిబంధన ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఎత్తేయండి. నిజంగా లబ్ధిదారుడైతే ఇల్లు ఇవ్వండి. సో ఇది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్డేట్ ఇది. సో నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపే కట్టుకోవాలని చెప్పేసి అయితే చాలా జాలల్లో రిజెక్ట్ చేస్తున్నారట. వచ్చిన కాడికైతే లక్ష రూపాయలు అయితే రిలీజ్ చేసిరట. రెండు వేల ఎనిమిది వందల ముప్పై మంది లబ్ధిదారులు పునాది పూర్తి చేసుకున్న దాంట్లో రెండు వందల ఎనభై మందికి పైగా ఆరు వందల చదరపు అడుగులలోనే నిర్మించుకున్నట. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అంశం ఇట్లా ఉంది.